కరెక్ట్ నెల తర్వాత 17 జూలై రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరూ ఒప్పుకుంటే రైల్ రోకో కార్యక్రమం బీసీ బిల్లు కోసం చేస్తామని నేను అనౌన్స్ చేస్తా ఉన్నా. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ రైల్ రోకో కార్యక్రమం రాష్ట్రంలో ఎక్కడైతే అక్కడ చేస్తాం. అన్ని బీసీ సంఘాల నాయకులను కలుపుకుంటాం, అన్ని జిల్లా కేంద్రాలకు పోతాం. ఈ నెల రోజులల్లా అందరినీ కూడా బతిమలాడి బామాలి వారి హక్కుల గురించి వివరించి అందరం కూడా వచ్చి రైల్ రోకో చేద్దాం. అప్పుడైతే ఢిల్లీలో కూర్చున్నటువంటి నాయకులకు మన డెక్కన్ పీఠభూమి యొక్క పౌరుషం అర్థమవుతుంది, మన తెలంగాణ బీసీల యొక్క పౌరుషం అర్థమవుతుంది. ఈడికెళ్ళి బిల్లు పాస్ చేయించి పంపితే అక్కడ పెట్టుకోవద్దు, తొందరగా మళ్ళీ వెనక్కి పంపాలనే విషయం వారికి అర్థమవుతుంది. మరి ఆ బిల్లు వచ్చే లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర ఏంటంటే ఇది వచ్చే లోపలనే ఎలక్షన్లు పెడతారట. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు ఈ బిల్లు వచ్చినా రాకున్నా పెడతారట. జరగనిద్దామా మరి ఎన్నికలు? జరగనిద్దామా? లేదంటే ఏం చేయాలి? అంతేనా? ఆపుడేనా? మరి మెదక్ జిల్లా వాళ్ళ మాట కరెక్టే ఉంటుందా? ఖచ్చితమే ఉంటుందా? మరి ఇది కేసీఆర్ జిల్లా, మరి నేను చెప్తున్నా, మీరు మాట ఇచ్చి వెనకకు ముందుకైతే కేసీఆర్ గారికి మాట వస్తుంది సుమా. అది ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని ఖచ్చితంగా దయచేసి నాకు మాట ఇవ్వండి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండ్రు, ఇయ్యకుండా ఎన్నికలకు పోయే ప్రసక్తే లేదు. పోయేటటువంటి కుట్రలు చేస్తే ప్రజా ఉద్యమాలు తప్పకుండా నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఢిల్లీకి సెగదగిలేటట్టుగా జూలై 17న రైలు రోకో చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? ఇవాళ నేను నడిచి మెదక్కి మీ దగ్గరికి వచ్చిన బీసీల హక్కుల కోసం మాట్లాడుతున్నా. దీనివల్ల లాభం ఏం జరుగుతుంది? ఇవాళ నేనొచ్చినా రేపు అధికారం నడిచి బీసీ బిడ్డల గుమ్మం దాకా వస్తుందనేటటువంటి విశ్వాసాన్ని నేను ప్రకటిస్తున్నా. ముఖ్యంగా బీసీ విద్యార్థులు ముందుకు రావాలి, బీసీ మహిళలు ముందుకు రావాలని చెప్పి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏ సభకు పోయినా ఇగో తెల్లంగిలు వేసుకొని మా అన్నలే కనబడతారు, కానీ మెదక్లో మాత్రం మంచిగా బతుకమ్మల లెక్క రంగురంగుల చీరలు కట్టుకొని మా ఆడబిడ్డలు ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, బీసీ సభ కోసం, బీసీ రౌండ్ టేబుల్ కోసం తరలి వచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు.